YouTube Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. కుంభమేళా ఆంధ్ర రాజకీయ గోల అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో పది నుంచి ఇరవై మందికి పంపిస్తే ఇంకా ఎక్కువ మంది చేరేందుకు అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. కుంభమేళకు ఆంధ్ర తెలుగుదేశం నేతలు వెళ్లారు. లోకేష్ సతీమణితో పాటు ఆయన కుమారుడు. ఇది కూడా సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనంగా వచ్చింది. అంటే ఆంధ్ర ఆంధ్ర లోకేష్ IT మంత్రి అక్కడి కుంభమేళకు వెళ్తే సోషల్ మీడియా అంతా ఉత్సాహం చూపింది. అటు తర్వాత రెండవ అంశం ఏమిటి అంటే మన ఆంధ్ర వాళ్ళే వెళ్ళారు. సీఎం రమేష్ కావచ్చు, ఆ తర్వాత త్రిపుల్ ఆర్ త్రిపుల్ ఆర్ కావచ్చు, ఈయన కూడా కుంభమేళకు వెళ్ళారు. ఆ తర్వాత పులివెందులకు సంబంధించిన ఇన్ఛార్జి, తెలుగుదేశం ఇన్ఛార్జి బీటెక్ రవి, వీళ్ళు కూడా కుంభమేళకు వెళ్ళారు. కుంభమేళకు వెళితే ఇది కూడా హల్చల్ వీడియో కథనాలు వచ్చాయి. ఆ వీడియో కథనాలు ఏమొచ్చాయి అంటే పులివెందుల్లో ఉప ఎన్నిక రావాలి అని, పులివెందుల్లో ఉప ఎన్నిక రావాలని కోరుకో అని ఇది చమత్కారంగా వాళ్ళు మాట్లాడుకోవడం, ఇది సోషల్ మీడియాలో ఒక హల్చల్ వాతావరణం ఏర్పడింది. మొత్తానికి కుంభమేళ ఆంధ్ర అంతా రాజకీయ గోల మాదిరి తయారు అయ్యింది. ప్రతి ఒక్కరికి మీడియాలో ఆసరాలు కల్పించినట్లు ఉంది. ఇక జగన్ విషయానికి వస్తే ఈ కుంభమేళ ప్రస్తావన, ఉప ఎన్నికల ప్రస్తావన మెయిన్ నాయకులే ప్రస్తావించారు కాబట్టి పులివెందుల్లో ఉప ఎన్నిక ఖరారు అవుతుందా అనే ప్రశ్న రాక మానదు. ఎందుకు అంటే కుంభమేళకు పోయినా కూడా తెలుగుదేశం తెలుగుదేశం ఇన్ఛార్జి మారెడ్డి రవీంద్రనాథ్ రెడ్డితో పులివెందుల ఉప ఎన్నిక గురించి చర్చ వచ్చింది అంటే జగన్ జగన్ రాజకీయాన్ని ఏ విధంగా దెబ్బతీయాలి అనే కోణంలో కుంభమేళ ఆంధ్ర రాజకీయం కూడా జరుగుతుందా అనే సందేహం కూడా రాక మానదు. ప్రస్తుతం హాట్ టాపిక్ గా ఈ కుంభమేళ ఆంధ్ర రాజకీయం సోషల్ మీడియాలో హల్చల్ చేసింది కనుక కుంభమేళకు ఆంధ్ర రాజకీయానికి ఏం జరుగుతుంది, వచ్చే భవిష్యత్తులో ఉప ఎన్నిక పులివెందులకు వస్తుందా, ఉప ఎన్నిక వస్తే రాజకీయం జగన్ దెబ్బతీసే ప్రయత్నాలు హై లెవెల్లో జరుగుతూ ఉన్నాయా అనేది వేచి చూడాలి అన్నదే నా ఈ చిన్న వీడియో. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.